హలో అండి, నమస్తే అందరికీ. తెలుగు చిత్రం పుష్ప 2 the rule భారీ అంచనాలు కలిగి ఉంది. మరియు మేకర్స్ ఇప్పుడు ఈ చిత్రం నుండి మొదటి సింగిల్ పుష్ప పుష్పాన్ని విడుదల చేశారు. ఈ పాట భారీ విజయాన్ని సాధించి సంచలన విజయం నమోదు చేస్తోంది. ఈ పాటలోని చాయ్ స్టెప్ ప్రపంచ ప్రసిద్ధి చెందింది. మరియు ఇప్పుడు డేవిడ్ వార్నర్ అడుగు జాడలను అనుసరిస్తూ కే పాప్ కళాకారుడు ఆరా అల్లు అర్జున్ యొక్క జోక్ స్టెప్పును పునః సృష్టించి వీడియోను పంచుకోవడం జరిగింది. కే పాప్ గాయకుడు ముంబైలో జరిగిన ఒక అవార్డు షోలో స్టెప్పులు వేసి, మీ అందరికీ కొరియన్ పుష్ప అంటే ఎలా ఇష్టం? బాలీవుడ్ స్టైల్ ఐకాన్ అవార్డ్స్లో కొరియన్ పుష్ప అనే శీర్షికతో వీడియోను పంచుకున్నారు. చై స్టెప్తో పాటు ఈ సినిమాలోని షూ డ్రాప్ స్టెప్ కూడా వైరల్ అవుతోంది. సుకుమార్ దర్శకత్వం వహించిన పుష్ప 2 2022 బ్లాక్ బస్టర్ చిత్రానికి సీక్వెల్. ఈ చిత్రంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న, ఫహద్ ఫాసిల్ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతం దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు సమకూర్చడం జరిగింది.